శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు కల్లో కూడా ఊహించిన డబ్బు అందబోతుంది బిడ్డ. ఒక సంఘటనతో నీ జీవితం మలుపు తిరిగి ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో ఒక యంత్రంలా డబ్బు పనిచేస్తుంది. ఈ కాలంలో డబ్బుకు ఉన్న విలువ మనుషులకి ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరూ అనే మాట ఏంటంటే, డబ్బు ముఖ్యంగా ప్రధానమైనది. డబ్బు ఎక్కడైతే కొలువుదీరి ఉంటుందో అక్కడ సుఖ సంతోషాలనేవి ఎక్కువగా ఉంటాయి. విలువలు, గౌరవ మర్యాదలు కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. అలాంటి వారికే ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. డబ్బున్న చోటే పలుకుబడి ఉంటుంది బిడ్డ. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, డబ్బు అనేది చివరిదాకా ఉంటుందా? మనుషులే శాశ్వతం కదా, ప్రేమలే శాశ్వతం. ఎవరైతే నీతులు చెప్తారో వారికి డబ్బు మీద వ్యామోహం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే అలా వ్యామోహం ఉండడం అనేది దృష్టిలో తప్పేం కాదు. ఎందుకంటే డబ్బు లేనిదే ఈ భూమండలంలో ఏది కూడా కొనలేవు, అవును కదా? ఆఖరికి ప్రేమ ఆప్యాయతలతో సహా. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా సరే ఇప్పుడు ఉన్న ఈ కలికాలంలో ఇదే జరుగుతుంది బిడ్డ. ఎవరైనా కానీ నీతో స్నేహం చేయాలన్నా కానీ, నీతో బంధుత్వాలు కలుపుకోవాలన్నా కానీ, నీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, ప్రత్యేకమైన విలువనివ్వాలన్నా కానీ డబ్బే కావాలి. అదేవిధంగా నీకు నచ్చిన వస్తువు కొనుక్కోవాలన్నా కానీ, నీ కోరికలు తీర్చుకోవాలన్నా కానీ, నీ కడుపు నింపుకోవాలన్నా కానీ, ఆఖరికి నీకు నచ్చిన బట్టలు వేసుకోవాలన్నా కానీ డబ్బే కావాలి కదా. ఇటువంటి డబ్బును ఎన్నడూ కూడా చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే డబ్బు ఉంటేనే ఇప్పుడు ఏదైనా సరే జరుగుతుంది. డబ్బును సంపాదించే విషయంలో ఎప్పుడూ కూడా పక్కవాడి కడుపు కొట్టకూడదు. ఎవరిది కూడా మోసం చేయకూడదు తల్లి. నీ కష్టంతో, నీ శ్రమతో చూస్తే నీకు ఒక రూపాయి అంటే లక్షలు తీసుకొచ్చి పెడుతుంది. లక్షలు వచ్చే అవకాశం అనేది తప్పకుండా నీ జీవితంలో రాసి ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ విషయంలో జరుగుతుంది ఏంటంటే, నీ వాళ్ళే నీ యొక్క ఎదుగుదలను చూసి ఏడుస్తున్నారు. నీ వాళ్ళే నీతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తున్నారు. నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. అవును బిడ్డ, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్నది అదే. కనుకనే ఎవరైనా ఏమని అంటే ఎవరేదైనా సరే ఏదైతే అదే చేసుకొని ఏది కూడా మనసులోకి తీసుకువద్దు. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది నీ మనసుకు పూర్తిగా నచ్చినట్లయితే, దాని గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నట్లయితే అది చేస్తే నీకు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే ఒక్క అడుగు కూడా వెనక వేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే నీ జీవితంలో నిన్ను వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళే నిన్ను మెచ్చుకునే రోజు ముందు ఉంటుంది. దీనికోసం నువ్వు కొంచెం శ్రమ పడాల్సిన అవసరం లేదు బిడ్డ. నేను చెప్పినట్టుగా నీ జాతకమే మహాజాతకంగా మారుతుంది. నువ్వు ఏది పట్టినా కూడా అది బంగారంలా మారుతుంది. కాకపోతే మొదట్లో కొంచెం ఒడిదుడుకులనేవి జరుగుతూ ఉంటాయి. నీ మీద పడి ఏడ్చేవారు ఎప్పుడు కూడా ఉంటారు. నువ్వు ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకో. శారీరకంగా బలంగా ఉండడం కన్నా కూడా మానసికంగా బలంగా ఉండడం చాలా ముఖ్యం. ప్రతి చిన్న విషయానికి కృంగిపోతున్నావు. దాని గురించి ఎక్కువగా అంటే ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకుంటూ ఉంటున్నావు. ఇదంతా కూడా నీకు అవసరం లేదమ్మా. ఎందుకంటే నీ యొక్క విజయం ఏదైతే ఉంటుందో ఆ విజయం అనేది ఆహ్వానించే సమయం అనేది ఆసన్నమైంది. ఇలా నువ్వు ఎవరి గురించి ఆలోచించి నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటే నీ యొక్క విజయాన్ని వేరే వాళ్ళు తన్నుకుపోయే అవకాశం ఉంటుంది. కొంచెం శ్రమించు. నీ యొక్క ఆలోచనలే నీకు లక్షలు తెచ్చిపెడతాయి. నీ యొక్క పనితనమే నిన్ను ఒక హోదాలో కూర్చోబెడతాయి. నీ యొక్క మానసిక ఉత్సాహమే నిన్ను మరింత రెట్టింపు ఉత్సాహంగా ముందుకు నడిపిస్తుంది. కనుకనే నువ్వు ఏదైతే చెయ్యాలని ఆలోచించుకుంటున్నావో వెంటనే మొదలుపెట్టు. ఇప్పుడు నీకు లక్ష్మీ అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. నువ్వు ఎక్కడ చేయి పెట్టినా కానీ, నువ్వు ఏ పనిలో చేయి పెట్టినా కానీ అందు నుంచి నీకు ఖచ్చితంగా డబ్బు అనేది వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కానీ వాటన్నిటినీ కొంచెం సరిచేసుకుని అడుగు ముందుకు వెయ్యు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లుగా డబ్బు అనేది నీకు తప్పకుండా వచ్చే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. అందుకని ఈ అవకాశాన్ని ఈ యొక్క మానసిక ఆందోళనతోటి ఎవరో ఏదో అంటున్నారు అనుకుంటున్నారు, వీరేదో అనుకుంటున్నారు, అయ్యో ఇది చేస్తే వారు తప్పు పడతారేమో అని ఆలోచనతోనే ముందుకు సాగొద్దు బిడ్డ. ఈ యొక్క బంగారుపు అవకాశాన్ని ఎప్పుడు కూడా పాడు చేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ గురించి నెగిటివ్గా చెప్పుకునే వాళ్ళు ఎక్కడ చూసినా ఉండనే ఉంటారు. ఎందుకంటే ఇది లోహ సహజం. కనుకన వాటన్నిటినీ నువ్వు పట్టించుకోకుండా నువ్వు చెయ్యాలి అనుకున్న పని మీదనే పూర్తిగా శ్రద్ధ పెట్టు తల్లి. నీకు ఒక తెలియని విషయం చెప్తాను. అదేంటంటే నువ్వు ఏదైతే ఇప్పుడు జరగాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఒక్కరోజు కూడా ఆలోచించకుండా ఆ పని క్షణమే అంటే ఈ క్షణమే మొదలుపెట్టు. ఎందుకంటే నీకిప్పుడు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. నువ్వు చేసే ప్రతి పని కూడా చాలా సక్సెస్ని తెచ్చిపెడుతుంది. అదే నీకు మంచి సమయాన్ని ఇస్తుంది బిడ్డ.
ఈ సమయాన్ని నువ్వు అనుకూలంగా మార్చుకో. ఈ సమయాన్ని మార్చుకుంటే నీకు డబ్బు అనేది తీసుకువచ్చి పెడుతుంది. ఈ విషయంలో నువ్వు ఎటువంటి సందేహం లేదు. ఇంకొక గొప్ప ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను తల్లి. ఈ ముఖ్యమైన విషయాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. అదేంటంటే నీ అంటే నీ కుటుంబం సొంత విషయం ఏదైతే ఉందో ఆ కుటుంబంతోనే పరిష్కరించుకోవాలి. ఆ కుటుంబం యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో నీ సిద్ధితోటి నువ్వే పరిష్కరించుకోవాలి. ఎప్పుడైతే నీ కుటుంబ విషయాలు బయట వారికి చెప్పి బాధపడతావో ఆ క్షణం నీ బలహీనతను వారు గుర్తించి లేనిపోని సమస్యలు సృష్టిస్తారు. ఏ సమస్య వచ్చినా సరే నీ సాయినాథుడు నీకు తోడుగా ఉండగా ఎందుకు చింతిస్తావు చెప్పు తల్లి. ఎప్పుడైనా సరే క్షణకాలంలో సాయి అని పలగ్గానే నీ ముందు వాలిపోతాను బిడ్డ. ఆ క్షణం నువ్వు నీ యొక్క సమస్య నాతో పంచుకో. ప్రతిదీ కూడా నీ సాయినాథుడితో పంచుకో. ఏ సమయానికి నీకేమివ్వాలో ఖచ్చితంగా నీకు చేరుస్తాను తల్లి. ప్రతి దానికి కూడా కంటతడి పెట్టద్దు. ధైర్యంగా ఉండు. నువ్వు కలలో కూడా ఊహించిన డబ్బు అందబోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.